జనులం, we have a great hope in Jesus. యేసు ప్రభు పలికిన మాట ఈ లోకంలో ఎవరు పలకలేదు. నేనే జీవమును పునరుత్థానమునై ఉన్నాను. I am the life, I am the resurrection. So believe believe in resurrection. Definitely we hope to see our dear servant of God on the other shore. I pray for the bereaved wife and his relatives. May God comfort them. తప్పకుండా క్రైస్తవులు మనము we got a shock because is in the leadership status. క్రైస్తవుల కొరకు పోరాడడానికి, నిలబడడానికి, వాదించడానికి ఒక వ్యక్తిని కోల్పోయాం. ప్రభు మనకు సదాకాలం తోడుగా ఉన్నాడు. ప్రభునందు మృతి చెందువారు ధన్యులు అని వ్రాయుమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పుగా వింటినని యోహాను భక్తుడు పత్మస్ ద్వీపంలో దర్శనంలో చూస్తూ రాస్తున్నాడు. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. మన వెనుకొచ్చేది ఏమీ లేదు, ఏది రాదు. కొండంత బంగారం ఉన్నా నీ వెంట రాదు, నా వెంట రాదు. ఆస్తులు పాస్తులున్నా రాదు, భవనాలున్నా భూస్వామైనా ఏమీ తీసుకుని పోలేదు. కానీ నీ నా క్రియలు వెంబడి వస్తాయి. మన క్రియలు మనం వెంబడి వస్తాయి. కాక మరి ప్రభువునందు వ్యక్తి ప్రకాష్ ప్రకాష్ గంటెల గారు మరణించినందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మనలందరినీ దేవుడు ఆదరించును గాక. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు, వారి గాయాలు ఆయన కడతాడని నూట నలభై ఏడో కీర్తన మూడవ వచనంలో ఉంది. ఇలాంటివి మనం చూసినప్పుడు మనకు చావు రాదని కాదు, మన సమయం ఇంకా రాలేదనుకోవాలి. It is appointed for every man to die once and after this the judgment. మరణం అయిన తర్వాత తీర్పు ఒకటి ఉన్నదని మనము శరీరంలో ఉన్నప్పుడు చేసిన క్రియలు అవి మంచివైనను చెడ్డమైనను న్యాయపీఠం ఎదుట నిలబడే ఒక రోజు ఉందని గుర్తు తెచ్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ఒక తండ్రి, ఈ సమయంలో నీ బిడ్డలందరితో కలిసి నీ దాసురాలు నేను కూడా దుఃఖిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. విడబడిన కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాను. క్రైస్తవ లోకం మరి గాయపడింది, బాధపడుతున్నాం. అతడు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో ఎంతెంతో జ్ఞానం క్రైస్తవులకు అందించినాడు, ఈ లోకానికి అందించినాడు. అందును బట్టి నేను ఘనపరుస్తున్నాను. శరీరంలో రుగ్మతున్నా, రోగం వచ్చినా దాన్ని లెక్క చేయకుండా సేవ చేసినాడు.
మా క్రియలు మా వెంబడి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. అయినా ప్రభునందు మృతులైన మేము ధన్యులం. మృతి తప్పదు. ఈ లోకంలోకి మేము వచ్చిన తర్వాత మాకు ఒక రోజు ఉంది, ఈ లోకానికి వీడుకోలు చెప్పే రోజు అది ఉందని మేము గమనించి మా బ్రతుకులు మార్చుకోవడానికి నీ ఆనందమే మాకు స్థిరమని, కలకాలం ఉంటుందని, ఈ జీవితము స్వల్పమైందని, గాలి వంటిదని, నీడ వంటిదని, ఆవిరి వంటిదని, నేతగాని నాడి కంటే అతివేగంగా జరిగిపోతుందని ఆ తెలివి మాకు దయచేయండి ప్రభువా. పౌలు భక్తుడు ఏ విధంగా చాటించినాడు, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే నాకు లాభమే. మంచి పోరాటం నేను పోరాడినాను, నా విశ్వాసం నేను కాపాడుకున్నాను, నా పరుగును నేను కడముట్టించినాను, ఇదిగో నా కొరకు నీతి కిరీటం భద్రపరచబడిందని చెప్పడానికి మాకందరికీ అలాంటి సాక్ష్యం మాకు దయచేయమని, జరిగే భూస్థాపన కార్యక్రమాలు క్రమంగా జరగాలని అభిషక్తులను అభిషేకించి వాడుకోమని, ప్రజలను ఆదరించమని, వాతావరణాన్ని అనుకూలపరచమని, ఇలాగూ అనేక నాయకులను ఇంకా మీరు లేవనెత్తబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.